హిందుస్థాన్ పెట్రోలియంలో జూనియర్ ఎగ్జిక్యూటివ్ ఉద్యోగాలు మే 21 వరకు దరఖాస్తుల అవకాశం. హిందుస్థాన్ పెట్రోలియం కార్పొరేషన్ లిమిటెడ్ 103 జూనియర్ ఎగ్జిక్యూటివ్ పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ విడుదల చేసింది. మెకానికల్లో 11, ఎలక్ట్రానిక్లో 17, ఇన్స్ట్రుమెంటేషన్లో 6, కెమికల్లో 41, ఫైర్ అండ్ సేఫ్టీలో 28 పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ను విడుదల చేసింది. ఇందుకు కావాల్సిన విద్యార్హతలు: సంబంధిత విభాగంలో 3 ఏళ్ల డిప్లొమా లేదా సైన్స్ విభాగంలో డిగ్రీ, 25 ఏళ్ళు గరిష్ట వయస్సుగా. ఎంపిక విధానం: కంప్యూటర్ ఆధారిత పరీక్ష, group discussion, task and skill test, interview, medical fitness. 30,000 నుండి 1,20,000 వరకు జీతం. ఆన్లైన్ ద్వారా దీన్ని దరఖాస్తు చేసుకోవచ్చు. మే 21 వరకు చివరి తేదీ. దరఖాస్తు ఫీజు 1180 రూపాయలు. ఎస్సీ, ఎస్టీ, పీడబ్ల్యూడీ అభ్యర్థులకు ఫీజు మినహాయింపు. ఆసక్తి ఉన్న అభ్యర్థులు HPCL అధికారిక వెబ్సైట్లో దరఖాస్తు చేసుకోవచ్చు.